ప్లీజ్ మాలాంటి పేదవాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు ఇలా అంటున్నానంటే ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే మీ ఒక్క కామెంట్ మాకైతే ఎంతో విలువైందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వచ్చేసి నీ వీడియోస్ ఏమన్నా అంత బాగుంటాయా అంటే ఏదో మా పేదింటి వీడియోస్ అంటే మాకు అంత మధ్యతరగతి వాళ్ళమని చెప్పుకోలేం, అట్లా ఉన్న వాళ్ళమని చెప్పుకోలేం. ఏదో తెచ్చుకుంటే తినాలి లేదా ఉండాలి అన్నట్లు ఈ వీడియో ఉంటుంది. ఈ వీడియో మా ఎవరైనా చూసినా కూడా ఎక్కిరించకుండా ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ తెలిపితే నాకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా మంచిగా వీడియోస్ చేయనీకి మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. అలాగే వచ్చేసి నా పేరైతే లక్ష్మి, ఈ ఛానల్ పేరు Anji Lakshmi YouTube channel. Welcome to. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజైతే వచ్చేసి ఇక నేను పొద్దున్న లేచిన దగ్గర నుంచి పనులు ఏమేం చేస్తున్నాను అని చెప్పేసి ఈ వీడియో అనమాట. అలాగే వచ్చేసి నిన్న ఒక వీడియో పెట్టాను. మొన్న నాకు బాగాలేదు, ఇలా గర్భసంచి అయితే అదే గర్భసంచి ఇన్ఫెక్షను, అలాగే గర్భసంచిలో చిన్న గడ్డ ఇవన్నీ చెప్పాను కదా, అప్ అండ్ డౌన్స్. ఆ వీడియోకైతే మంచి రెస్పాన్స్ ఇస్తుండ్రు. ఎవరైనా సరే లాస్ట్ వరకు చూడనీకి ఇష్టపడుతుండ్రు. ఆ రోజైనా నేను ఆ వీడియో ఎందుకు పెట్టానంటే తట్టుకో ఇన్ని వీడియోస్ షేర్ చేసుకుంటున్నా, నాకు బాగలేనప్పుడు కూడా వీడియో షేర్ చేసుకుంటే నా సబ్స్క్రైబర్స్ కనీసం ఒక 10 మంది అన్న ఇష్టపడి ఒక లైక్ అన్న చేస్తారు కదా అని చెప్పేసి ఎంతో ఆశతో అయితే ఆ వీడియో పెట్టేశాను. అలాగే వచ్చేసి మంచిగానే చూసిండ్రు, వీడియో అయితే లాస్ట్ వరకు చూసిండ్రు అని నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకో నేను ఎప్పుడు ఎక్కువ సింపతిని అయితే గేమ్ చేయను, నాకు వచ్చిన వరకే నేను వీడియోలు చేస్తాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు కదా నాకు చదువు రాదు, ఏదో నాకు వచ్చిన కాడికి యూట్యూబ్లో చూసిన కాడికి అయితే ఈ వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే వచ్చేసి ఇంకా కొన్ని దానికైతే అస్సలు వ్యూస్ రావు. ఒక్కొక్క ఫుల్ వీడియో నేను ఒక్క రోజంతా కష్టపడి చేసినా కూడా ఒక్క లైక్ కూడా రాదు. అలా అన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకు ఇంతమందిని సపోర్ట్ చేస్తున్నారు, నన్ను ఒక్కదాన్ని ఎందుకు సపోర్ట్ చేయడం లేదని చాలా బాధ వస్తుంది. ఒక్కొక్కసారి ఏడ్చుతాను కూడా ఇంట్లో అయితే, మీరు నమ్మరు, ఏడ్చుకుంటూ కూర్చుంటా. అంటే నాకు చదువు రాదనా, అంటే మనం ఏమన్నా పేదవాళ్ళమని సపోర్ట్ చేయరా, ఎందుకు ఇట్లా అయిపోతుంది అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉండేదాన్ని. మళ్ళీ ఒక్కొక్కసారి నాకే అనిపిస్తుంది, పేదవాళ్ళు ఉన్నవాళ్ళు ఇవన్నీ కాదు, కంటెంట్ వాళ్ళ దగ్గర వరకు వెళ్ళలేదు, లేదా ఎవరైనా కొంతమంది అన్నా నీకు ఒక్కరోజు కాకపోయినా ఒక్కరోజైనా సపోర్ట్ చేస్తారు. అక్క ఇలా చేయి వీడియో, ఇలా చేయని ఎవరో ఒకరన్నా పెడతారు కదా, ఆ కామెంట్స్ని పట్టుకొని నువ్వు మంచి మంచి వీడియోలు చేసుకొని ట్రై చేయబ్బా అని చెప్పి నాకు నేనే చెప్పుకుంటాను. అంటే నాకు నేనే బాధని, నాకు నేనే ధైర్యాన్ని అనమాట. నిజంగా ప్రతి మహిళ ఇలానే ఆలోచిస్తుంది. ఒక్క చిన్న విషయానికి ఓడిపోయి ఏడ్చి బాధపడి ఇట్లా చేయకోకుండా మనకి మనమే సర్ది చెప్పుకొని మనకి మనమే ఏదైనా చేసుకుంటే అది మనం ఎప్పటికో ఒక్కసారి, ఈరోజు కాకపోవచ్చు, ఇక కొన్ని రోజులకైనా మనం సాధిస్తామనేది నాకు ఒక నమ్మకం అనమాట. అలాగే వచ్చేసి ఈరోజైతే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏమేమి చేస్తున్నాను అనేది ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. అలాగే వచ్చేసి ఇంకా పొద్దున్నే అయితే ఈరోజు లేవగానే మా పాప లహరి, నాకు ఈరోజు ఉప్మా తినబుద్ధి అవుతుందమ్మా, చాలా రోజులు అవుతుంది ఉప్మా అడుగుతుంటే రోజు పులిహోర ఏదో ఒకటి నిమ్మకాయ అన్నమో ఏదో ఒకటి పెట్టేస్తావు, ఈరోజు అయితే ఖచ్చితంగా చెయ్యమ్మా ఉప్మా అని చెప్పింది. ఇంకా ఏమంటావు, పిల్లలు అడుగుతూనే వెనకమ్మడే వెళ్ళేసి ఒక అర్ధ కేజీ ఉప్మా రవ్వ అయితే తెచ్చుకున్నాము. అంటే ఈ వీడియో నేను అనుకుంటున్నాను, ఈ వీడియో మా వాళ్ళు ఎవరైనా చూసినా కూడా ఖచ్చితంగా అయితే ఎక్కిరిస్తారనమాట. ఓయమ్మ అర్ధ కేజీ ఉప్మా రవ్వే తెచ్చుకొని తిన్నారా, ఏమి ఇంకా లేదా, అయ్యయ్యో ఏ వీడియోలు చేస్తారు తల్లి అని అంటారు కూడా నాకు తెలుసు. కానీ నేను ఎవరికి భయపడను, ఎవరు అనుకున్నా నేను రెస్పాన్స్ అవ్వను. నిజంగా అయితే అర్ధ కేజీ అయితే ఉప్మా రవ్వ తెచ్చేసి పిల్లలకి సరిపడంత ఉప్మా రవ్వ అయితే చేసాను ఈరోజు. ఉప్మా చేసిన తర్వాత రాత్రి అమ్మ అయితే దర్గా కాడ నుంచి ఒక చిన్న కొబ్బరి గిన్నె తెచ్చిందనమాట. ఆ కొబ్బరి గిన్నె అయితే ముక్కలు ముక్కలు కోసేసి పచ్చడి అయితే వేసాను. నిజంగా నేను ఎప్పుడన్నా అమ్మ పచ్చి కొబ్బరి ఏదైనా తెచ్చి ఇస్తే నాకంత తెలిసేది కాదనమాట. ఆహా ఏం పా అనేట్లు పక్కన వేస్తున్నా. ఆహా పిల్లలు పెద్దోళ్ళు అయ్యే కొద్దీ చాలా బాధ్యతలు అయితే వస్తున్నాయి, ఎక్కడ ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు అని చెప్పేసి కొంచెం కష్టమైనా సరే మనకున్న వాటితోనే సర్దుకొని పోవాలని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఏది వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. అమ్మ కూరగాయలు తెస్తుంది, దానిని ఇంతకుముందు నేను ఎండగొట్టేసి వాడిపోయేట్టుగా ఎక్కడంటే అక్కడ అంటే ఫ్రిడ్జ్లో నీట్గా సర్దకుండా అవన్నీ ఎండిపోయిన తర్వాత అమ్మ చూసి బాధపడి ఇట్లా 3 మాటలు అయితే జరిగింది. ఇప్పటి నుంచి అనుకున్నా, అమ్మ ఏది తెచ్చిచ్చినా కూడా దాన్ని వేస్ట్ చేయకుండా మంచిగా దాన్ని అయితే పిల్లలకు వండి పెట్టేసి నేను కూడా తిని ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నా. ఇక్కడైతే ఇంకా మా చిన్నోళ్ళు చూసారా, ఈరోజైతే మీకు హాయ్ చెప్తుండ్రు మా చిన్నోళ్ళందరూ. ఉప్మా చేసింటే ఇంకా మా పిల్లల సంబరం అయితే సంబరంగా లేదు. అమ్మ ఉప్మా చేసింది, అమ్మ ఉప్మా చేసింది, ఏదో వాళ్ళకి మనం ఏదైనా ఒక చిన్న వస్తువు ఇచ్చినా కూడా పిల్లలకి ఎంత ఆనందం అంటే, ఈ పొద్దు అయితే నాకు మంచిగా క్లారిటీగా వచ్చిందనమాట. ఎన్ని రోజుల నుంచో నిజంగా చెప్తున్నా, ఈరోజు నాకు పానం బాగాలేదు పొమ్మ రేపు చేస్తా, రేపు అడిగినప్పుడు ఈరోజు పానం బాగాలేదు రేపు చేస్తా, ఇట్లా చెప్పుకుంటూ వచ్చేదాన్ని పిల్లలకి. నాకే చాలా బాధ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇదేంటంటే నా డైలీ అంటే నేనేం మళ్ళీ డైలీ కాదు, ఇది ఎప్పుడో తెచ్చిన బాదం పప్పు. ఇదైతే ఈరోజు నానబెట్టి ఇంకా ఏమేమి మాట్లాడతానో ముందు ముందు అయితే వీడియోలో చూస్తుండండి. ఎక్కడైనా మీకు హట్ అనిపిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి ఇలా మాట్లాడొద్దక్క అని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అనిపిస్తుంది కదా, మళ్ళీ ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు అని చెప్పేసి ఆయన ఇంకా అరుస్తూనే ఉంటాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా కొన్ని ఉంటే ఈరోజు అయితే కొన్ని పప్పులు అయితే నానబెట్టేసా, బాదం పప్పులు. చూద్దాం ఏమేమి డైటింగ్ తీసుకోవాలనేది మనకేం తెలియదు కదా, ఏముంటే అవి కొన్ని కొన్ని తింటూ ఉంటే సరిపోతుంది. దీంతో అయితే నానబెట్టేసాం. ఇంకా నైట్కి అయితే సరిపోతాయి. మళ్ళీ నైట్ కొన్ని నానబెట్టుకుంటే పగులు తినొచ్చు. ఎట్లా కొంచెం ఆరోగ్యాన్ని మెరుగు చేసుకున్నంత వరకు కష్టపడతా. మళ్ళీ అంటావా మామూలే డైట్లు ఇట్లా మంచి తినాలంటే ఈ పిల్లలు విడిచి అస్సలు తినలేమన్నమాట. నాలాగే ఎంతమంది ఉన్నారో నిజంగా చాలామంది ఉంటారని నాకైతే తెలుసు, ఎందుకంటే తల్లి ప్రాణం కదా. మామూలుగా అయితే అమ్మ ఎప్పుడు పండ్లు తెచ్చి నీకు ఇప్పుడు అర్థం కాదు కొంచెం తినమ్మా తినమ్మా పండ్లు తింటేనే ఆరోగ్యం అని చెప్తుండే. నాకు ఇంకా అట్లే కదా మా వాళ్ళు కూడా చెప్తుంటే కొన్ని పండ్లు ఏం అమ్మ అన్ని పండ్లు తెస్తుంది తింటేనేమి మంచిగా ఉంటుంది అని చెప్తుంటే, ఆ పండ్లు అసలు నేను తినను నాయన తల్లి, నాకు ఆ పండ్లు అనేది ఇష్టం లేదని అని నేను ఈరోజైతే రాత్రి ఈ ట్యాబ్లెట్లు అన్నీ మింగేందుకు అసలు నాకే ఏం బాగాలేదు. ఫస్ట్ టైం మా అమ్మని అడిగితే అడిగినావు అమ్మ రెండు ఏమన్నా పండ్లు తెచ్చిమ్మా మంచి మంచి అని చెప్పి. అయ్యా నిజంగా నా తింటావా లేకపోతే పిల్లలు పెడతావా అనింది. లేదు లేదులేమ్మా నేను తింటా ఖచ్చితంగా రెండు పండ్లు అయితే తెచ్చి అసలు నోరు ఏం బాగాలేదంటే, సరేలే ఇప్పుడైతే నేను మార్కెట్కి వెళ్ళలేదు, ఇక్కడనే మన ఊర్లోనే తెస్తా, రేపు మార్కెట్కి వెళ్ళినప్పుడు తెస్తా ఖచ్చితంగా నువ్వు ఎత్తి పెట్టుకొని ఖచ్చితంగా తిను, లేదని మళ్ళీ పిల్లోళ్ళు అది ఇది అంటే ఇంకా నీకు చెప్తా చూడు ఒకసారి ఏమే కానీ తెచ్చింది అనింది. వామ్మో వీళ్ళందరూ నన్ను అయితే చాలా బెదిరిస్తున్నారండి, ఎందుకంటే ఇప్పుడు నీ ఆరోగ్యమే చూసుకోవాల్సింది, మాకేం సంబంధం లేదు చూడు చెప్తానే ఉంటాం, నీకు ఎప్పటి నుంచో చెప్పుకుంటానే వస్తున్నాం అని చెప్పేసి వీళ్ళందరూ నన్ను చాలా బెదిరిస్తుండ్రు. అటు ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఏదో ఒకటన్నా తీసుకొని తినేద్దాంలే అని చెప్పుకుంటున్నా. చాలామంది అంటున్నారు ఏబిసిడీలు జ్యూస్ అంట, అంటే నాకు తగ్గట్టు ఇప్పుడు యాపిల్ ఉంది, బీట్రూట్ ఉంది, కొంచెం రక్తానికి అదే రక్తం పడి నీకు మంచిది అంటూ ఉంటే చూద్దామని చెప్పేసి ఇదొకటి అదొకటి ఇవి కొన్ని వేసుకొని అన్ని జ్యూస్ కొట్టుకొని తాగితే ఏమన్నా మంచిదా అని అనుకుంటున్నా. అంటే ఎప్పుడైనా ఇవన్నీ వాడతా తాగుదా తింటా ఉంటే మనకు అర్థమవుతుంది, అంత లేదు కదా యూట్యూబ్లో సెర్చ్ చేసేసుకొని లేదా ఇంకా మంచిది అనేట్టుకుంటే తాగేస్తే పోతుంది ఇట్లా అనమాట. మా వాళ్ళందరూ ఇంట్లో నన్ను బెదిరిస్తుండ్రు, ఇప్పుడు నుంచి స్టార్ట్ చేసిండ్రు అనమాట.
ఎండ ఉన్నప్పుడు నాకు ఇవన్నీ మతికి రావేమో అనిపిస్తుంది. ఎంత పని చేస్తానో చూడండి, మొత్తం ఇవన్నీ అయితే చీమలు పట్టేసాయి, బొక్కలు పెట్టేస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ తీసుకుని ఈ రోజు అయితే అంత ఎండ కూడా లేదు, కానీ కొంచెం ఆరేద్దాం ఈ చీమలు అన్నాను అవుతాయి. మా అమ్మ చాలా పాపం తెచ్చి ఇచ్చింది, అన్నీ వ్యాపారం చేసేదాన్న మిగిలిన అన్నీ ఒలిచి నీట్గా ఎండబెట్టి ఇచ్చింది. ఇక్కడ చూడండి మొత్తం అయితే అన్నీ కొట్టేసి పెట్టేసాయి. ఇవి కూడా అంతే పెసులు అంతే చెప్తారు కదా పెద్దలు, ఊరికే చెప్పరు, ఏదైనా పెద్దలు ఉన్న సంసారమే సంసారం అనమాట.
ఇట్లా ఉంటుంది. ఎన్ని పురుగులు పట్టేసాయి. వీటిని కూడా మంచిగా బయట అయితే ఆరబెట్టేసేస్తా. అంటే కొంచెం ఎండ రాలేదు, ఎండ వస్తే ఇవన్నీ ఆరబెట్టేసుకొని మంచిగా చేసుకోవాలి. పైన కారం పొళ్ళు ఇవన్నీ అంటే ఏం లేవు, కానీ ఇవి ఒకటే అట్లా ఉన్నాయన్నమాట. ఇవన్నీ సర్దేసుకోవాలి ఈరోజు. వీడియో అయితే ఇంతవరకు చూశారు కదా, ఎలా అనిపించింది? నిజంగా మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. అలాగే వచ్చేసి ఇంకా ఈ రోజు అయితే మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకొని కాసేపు అయితే ఇంకా రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇలా కూర్చున్నాను అనమాట. అలాగే వచ్చి ఇంకా మళ్ళీ రెండు అంటే 2:30 3 నుంచి మళ్ళీ పిల్లలందరూ ఇంటికి వచ్చేస్తారు. అప్పటి నుంచి మళ్ళీ యథాప్రకారం తదాసిత్తి అనమాట. అంటే ఇంట్లో ఇంకా గోల గోల. ఇప్పుడు అంతా నీట్గా సర్దేసి అంత పనులు అయిపోయాయి, అంత నీట్గా ఉంది కదా. ఇంకా మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలు యథాప్రకారం అనమాట అంతా ఇది చేస్తారు. ఇంకా మామూలే మనకు అంటే అందరికీ ఒకరు ఇద్దరితోనే ఏగలేకపోతూ ఉంటారు. ఇంకా నేను మొత్తం టోటల్ 5 మందితో వేగాలంటే చాలా కష్టం అనమాట. మీరు కూడా చూస్తుంటారు కదా, కామెంట్ అయితే చేసేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends, thank you so much అండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. Bye bye.